దివంగత నేత, ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు, సంక్షేమ ప్రదాత డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి గారి 75వ జన్మదిన వేడుకలను ఉదయం 6 గంటలకే ఇక్కడ జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు ఈ సంక్షేమ పథకాలన్నీ కూడా ఉన్నాయంటే దానికి కారణం రాజశేఖర రెడ్డి గారు. ఆరోగ్యశ్రీ అయినా, ఉచిత కరెంట్ అయినా కూడా, ఏ పథకమన్నా తీసుకో, 108 కానీ ఏది ఎత్తుకున్నా కూడా రాజశేఖర రెడ్డి గారే గుర్తుకొస్తారు మనకు. రాబోయే రోజుల్లో ఈ సంక్షేమ పథకాలన్నీ కొనసాగాలని, పేద ప్రజలకు మేలు జరగాలని కోరుకుంటూ సెలవు.
ముందుగా దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి గారికి జోహార్. ఈరోజు దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి గారి 75వ జన్మదిన శుభ సందర్భంగా ఇక్కడికి వచ్చేసినటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు రాష్ట్రంలో దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి గారు భౌతికంగా మన మధ్య లేరు, కానీ జనరల్గా ఈ రాష్ట్రంలో ఉండే పేద బడుగు బలహీన వర్గాల అందరి హృదయాలలో స్థిరస్థాయిగా నిలిచినటువంటి వ్యక్తి. ప్రతి సంక్షేమ పథకానికి కూడా రాజశేఖర రెడ్డి గారు ఈ రాష్ట్రంలో నడుస్తూ ఉండే ఏ సంక్షేమ పథకమైనా కూడా పేదవానికి ఉపయోగపడే, ఏ ముఖ్యమంత్రి వచ్చినా కూడా తీయలేనటువంటి పథకాలు పెట్టినటువంటి మహానుభావుడు దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారు. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 75వ జన్మదినోత్సవ సందర్భంగా మరి ఆ మహనీయుడు చేసిన మంచి కార్యక్రమాలు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రైతులకు ఉచిత విద్యుత్ ఇవ్వడము, మరి అనుకోకుండా వ్యవసాయానికి రుణాలు కూడా మాఫీ చేయడం కూడా, మరి వ్యవసాయానికి విద్యుత్ బకాయిలు కూడా మాఫీ చేయడం జరిగింది. ఆ మహానేతను ఇప్పటికి కూడా మేము స్మరించుకుంటూ ఉన్నాం. ఎందుకంటే ఏ ప్రభుత్వం వచ్చినా తీసివేయని పథకాలు ఆ మహనీయుడు పెట్టాడు. మరి ఇతర ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ ఆయన పెట్టే పథకాలు తీసివేయడం సాధ్యమే కాదు. అవి ప్రజల్లో నాటుకొని పోయినట్టు. ఆరోగ్యశ్రీ అయితేనేమి, 108 అయితేనేమి, పిల్లల చదువులకైతేనేమి, మరి వ్యవసాయ సంబంధంగా ప్రాజెక్టులు అయితేనేమి, ఆ మంచి పథకాలు పెట్టడంలో ఆయన చిరస్థాయిగా మనసులో ప్రతి ఒక్క రైతు కుటుంబంలో కానీ, పేదల కుటుంబంలో కానీ ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఏ ప్రభుత్వాలు వచ్చినా ఏమొచ్చినా కూడా ఆయన చేసిన పథకాలు స్మరించుకుంటూ మేము ఉంటాం. మరి రైతులకు ఉచిత విద్యుత్ వేయడం, మరి వ్యవసాయం కూడా ఆయన కాలంలో వ్యవసాయం పండుగగా చేసుకోవడం జరిగింది. మరి ప్రకృతి వైపరీత్యాల వల్ల ఈ మధ్య వర్షాలు లేక మరి పోయిన సంవత్సరం కానీ ఈ సంవత్సరం కూడా అలాగే ఉంది.
మరి భగవంతుని దయ, కృప ఉండాలి. కూడా వచ్చినది జాగ్రత్తగా ప్రజలకు సేవ చేసేదానికి చూడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.